నమస్కారం. మనతో పాటు డాక్టర్ రాజ్ కుమార్ గారు ఉన్నారు. వారు microbiology and infection specialist. Infections అంటే వైరస్, ఫంగస్, బ్యాక్టీరియా వల్ల వస్తాయి. వాటి నుంచి మంచి మనం ఎలా మన శరీరాన్ని మనం కాపాడుకోవాలి, ఏమి చేయాలి, ఏం చేయకూడదు, ఇవన్నీ కూడా డాక్టర్ గారి ద్వారా తెలుసుకుందాం. ఈ రోజు మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్, మళ్ళీ కోవిడ్ వచ్చిందని ఒక భయాందోళనకు గురవుతున్నారు, కొంతమంది చచ్చిపోయారని, తీవ్రంగా ఉందని రకరకాలుగా ఊహాగానాలు, వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో కోవిడ్ ని ఎదుర్కొనే శక్తి మనకు ఉందా లేదా, దీన్ని ఎలా చూడాలి, అలాగే వ్యాక్సిన్ల గురించి కూడా డాక్టర్ గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం శర్మ గారు.
మళ్ళీ కోవిడ్ అంటున్నారు. హైదరాబాదులో ఒకరికి ఆల్రెడీ ఒక డాక్టర్కి వచ్చిందన్నారు, అలాగే ఏపీలో కడపలోనే ఎక్కడ ఒకరికి వచ్చిందన్నారు, ఒకరికొకరు మరణాలు కూడా సంభవించాయి అంటున్నారు.
అవును. అవును. అవును.
మళ్ళీ కోవిడ్ అనే ఒక ఆందోళన, ఒక భయము ప్రజల్లో వస్తుంది.
అవును. అవును.
ఈ కోవిడ్కి నిజంగా భయపడాలా? ఈ వేరియంట్కి గతంలో ఉన్న కోరియా మన కోవిడ్ వేరియంట్కి ఏమైనా తేడా ఉందా? ఈ వేరియంట్ని మీరు ఎలా చూస్తున్నారు?
మంచి ప్రశ్న శర్మ గారు. కోవిడ్ కేసులు రా రిజిస్టర్ అవుతున్నమాట వాస్తవమే. కానీ రీసెంట్గా మనము న్యూస్లో న్యూస్ ఛానల్స్లో చూస్తున్నట్టు మహారాష్ట్ర, తమిళనాడు, కేరళలో కొన్ని కేసెస్ రెండు వందల డెబ్బై ఎనభై దాకా నమోదయ్యాయి. దాంట్లో రెండు మాత్రమే డెత్స్ అయినట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. ఆ రెండు కూడా వాళ్లకు తీవ్రమైన కోమార్బిడిటీస్ ఉన్న వాళ్లే చనిపోయారు. కోవిడ్ వల్ల చనిపోలేదు. ఒకరికేమో ఒక అబ్బాయికి కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లం ఉండి, ఇంకొకరికి ఒక క్యాన్సర్ రిలేటెడ్ ప్రాబ్లం ఉండే మరణాలు సంభవించాయి. బట్ ఇప్పుడున్న కేసెస్ నమోదైన వాటన్నిటిలోనూ తీవ్రంగా ఉన్న రిపోర్ట్స్ మాత్రం ఎక్కడి నుంచి లేదు. తర్వాత ఇప్పుడున్న కోవిడ్కి ఇంతకు ముందు ఉన్న కోవిడ్కి డిఫరెన్సెస్ అంటే తేడాలు ఏంటంటే, ఇప్పుడున్న కోవిడ్ వేరియంట్ కొత్తగా ఇప్పుడు మనం అందరు చూస్తున్నట్టు జేఎన్ వన్ వేరియంట్ అన్న ఒక కోవిడ్ మన దేశంలో ఎక్కువగా చూస్తున్నాం. దీని పూర్వోత్తరాలు పరీక్షిస్తే ఇది మన ఒమిక్రాన్ అన్న ఒక వైరస్ సబ్లైనేజ్ నుంచి వచ్చిన ఒక virus. B A point two point eight six అన్న ఒక వైరస్ నుంచి, ఓ వేరియంట్ నుంచి డిరైవ్ అయినదే ఇది జేఎన్ వన్. ఇది పెద్దగా సివియర్ డిజీజెస్ అయితే కాజ్ చేయట్లేదు. బట్ ఇది వ్యాప్తి చెందటం అంటే ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ చేయటం మాత్రము దీని ఇంతకు ముందు వేరియంట్స్ కన్నా వన్ పాయింట్ ఫైవ్ టైమ్స్ ఎక్కువగా ఉన్నట్టు రిపోర్ట్స్ చెప్తున్నాయి.
అంటే చాలా వేగం ఎక్కువ ఉంటుంది,
వేగంగా స్ప్రెడ్ అవుతుంది. అంటే దీంట్లో ఉన్న కొన్ని ప్రత్యేక లక్షణాలు ఏంటంటే, మనకు ఈ వైరస్ ఒక బాడీలోకి ఎంటర్ కావాలంటే ఒక ఇంపార్టెంట్ ప్రోటీన్ ఉంటుంది. ఎస్ ప్రోటీన్ అంటారు దాన్ని, అంటే స్పైక్ ప్రోటీన్ అంటారు. ఈ ప్రోటీన్లో చాలా చేంజెస్ వచ్చేసి దీనికి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఈ జేఎన్ వన్ వేరియంట్కి ఇది మన కణాలకు, మన కణాల కంటే మన సెల్స్కు అటాచ్మెంట్ అయ్యి ఇంకా సెల్స్లో పెనట్రేషన్ బాగా అవుతుంది. ప్లస్ మన ఇమ్యూన్ సిస్టమ్ని ఎస్కేప్ అయ్యే పవర్ కూడా దీనికి ఎక్కువగా ఉంది. దీనివల్ల అది మన శరీరంలో ఈజీగా ఉండిపోయి ఒకరి నుంచి ఒకరికి కూడా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఎవరిలోనూ ఇది తీవ్రమైన వ్యాధి కానీ తీవ్రమైన వ్యాధి లక్షణాలు కానీ కలగజేసినట్టు ఎక్కడా రిపోర్ట్స్ అయితే లేవు.
సో అంటే ఈ వే- ఈ కొత్తగా వచ్చిన ఈ కోవిడ్ వేరియంట్ గురించి మనం పెద్దగా భయం భయపడాల్సిన అవసరం, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని మీ మాటలు బట్టి అర్థం చేసుకోవాలి. But at the same time cautious గా ఉండాలి. ఈ వేరియంట్ కి వేగంగా ఫాస్ట్ గా వెళ్ళే లక్షణం ఉంది కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా శర్మ గారు. ఒక ము- ముఖ్యమైనది ఏంటంటే, ఈ కోవిడ్ వైరస్కున్న ఒక స్పెషాలిటీ ఏంటంటే ఇది కంటిన్యూస్గా చేంజ్ అవుతూ ఉంటుంది.
మ్యుటేషన్స్.
ముటేషన్స్ అంటే వేరియంట్స్ కంటిన్యూస్గా. ఇప్పుడు మన శరీరంలోకి ఎంటర్ అయిన తర్వాత ఒక వైరస్ ఎంటర్ అవుతుంది, బయటకు వచ్చేటప్పుడు ఇంకొకటి అవుతుంది. ప్లస్ ఈ వైరసెస్ అంతా ఏంటంటే ఇచ్చిపుచ్చుకుని ఉదార స్వభావం ఎక్కువ వీటిల్లో. వాటి పార్ట్నర్స్ కంతా ఈ వీటి జీన్స్ ఇవ్వటము, వాటి జీన్స్ ఇవి తీసుకోవటము, ఇలా కంటిన్యూస్గా చేంజ్ అవుతుంటాయి. వాటి ఉద్దేశం, చేంజ్ అయ్యే ఉద్దేశం ఏంటి అంటే సర్వైవల్ అంతే.
అంతే.
వాటికి ఎక్కడ మనకు ఒక సివియర్ డిసీజ్ కాజ్ చేయాలి, మనకు ఒక వ్యాధి కాజ్ చేయాలి, మనకు తీవ్రమైన వ్యాధి కలగజేయాలని వాటి ఉద్దేశం కాదు.